Hi friends, welcome to my channel ismart Gowri Jyothi. నా ఛానల్ని మొట్టమొదటి చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకొని కింద ఉన్నటువంటి ఆల్ అనే బటన్ క్లిక్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేశారంటే నేను ఏ వీడియో పెట్టినా మీ వరకు నోటిఫికేషన్ వస్తుందండి. ఇంకా వీడియోలోకి వెళితే సత్తుపల్లిలో శ్రీ భగవాన్ సత్యసాయి బాబా గారి మందిరం ఓపెనింగ్ ఉంటే బయలుదేరి వెళుతున్నామండి. ఇది చాలా రోజుల క్రితం తీసినటువంటి వీడియో, అప్లోడ్ చేయటానికి వాయిస్ ఓవర్ ఇవ్వటానికి కుదరలేదండి. అదే లేటుగా వాయిస్ ఓవర్ ఇచ్చి అప్లోడ్ చేస్తున్నాను, ఏమీ అనుకోకండి. చాలా ఇంట్రెస్ట్గా ఉంటుంది, చూసేయండి. ఇక మేము ఆటోలో బయలుదేరి వెళ్ళాము. అసలు ఎంతమంది జనమోనండి, చూస్తే మీకే తెలుస్తుందిలే. ఇప్పుడు ఇక మేము ఆటోలో మా అత్తయ్య గారు, మామయ్య గారు, బావగారు, మా చిన్న అత్తయ్య గారు, మా అబ్బాయి ఇలాగా ఒక 10 మంది బయలుదేరి వెళ్ళాము. ఇదిగోండి సత్తుపల్లి వచ్చేసాము. అక్కడ ఇటువైపే మందిరము. ఇక్కడ స్వాగతం సుస్వాగతం అని బోర్డు ఉంది, చూశారు కదా. ఇదిగోండి ఇక్కడ ఇదివరకు ఇలాగా కింద ఉందంటండి, ఇప్పుడు మళ్ళీ పైన మందిరం ఏర్పాటు చేశారంట. చాలా బాగుందండి, చాలా పెద్దది. ఎప్పుడూ వెళ్ళలేదు, ఇప్పుడేనండి ఫస్ట్ టైము ఆ మందిరంకి వెళ్ళటం. కింద అయితే ఇలాగ లోన మందిరం అది ఉంది. ఇక్కడ సేవా కార్యక్రమాలు అవి బాగా జరుగుతాయంటండి. వైద్య సేవలు కానీ ఇలాగ మిషన్ నేర్పించటము ఇదంతా. ఇక్కడ కింద దండం పెట్టుకున్నాము. తర్వాత పక్కన ఇలాగ డెకరేట్ చేశారు, చాలా బాగా డెకరేట్ చేశారండి పువ్వులతో. అక్కడికి సత్యసాయి బాబా గారి అన్నయ్య కొడుకు అయినటువంటి రత్నాకర్ రావు గారు ఓపెనింగ్ చేయడానికి వస్తున్నారంట. ఆ రోజు సుమారు ఒక 7-8 మందిరాలు ఓపెన్ చేయడానికి వచ్చారంటండి. ఖమ్మం జిల్లా వచ్చి ఇక ఇక్కడికి సత్తుపల్లి కూడా వచ్చారు, ఓపెనింగ్ చేయటం కోసం వస్తున్నారు. అందువల్ల ఏర్పాట్లన్నీ చేశారు. చాలా బాగుందండి, చాలా బాగా డెకరేట్ చేశారు. ఎవరికి వాళ్ళు చక్కగా స్వచ్ఛందంగా చేస్తున్నారండి అలంకరణ కానీ ఏర్పాట్లు ఇవన్నీ. సుమారు ఒక 2000 మంది ఉంటారని అనిపించిందండి నాకు, చాలా మంది జనం. ఇక పైన మందిరం ఉంది కదా, అది ఓపెనింగ్ చేశాకే దర్శనానికి ఉంటుంది. అందుకనే ముందు ఎవరిని పైకి వెళ్ళనివ్వలేదండి, ఓపెనింగ్ అవ్వాలి కదా అందుకని. ఇక కింద నమస్కారం చేసేసుకొని దేవుడిని దర్శనం చేసుకొని పక్కనే ఈ మందిరంకి ఆపోజిట్లోనే పెద్ద గ్రౌండ్ ఉందండి. అక్కడ భజన ఇవన్నీ ఏర్పాటు చేశారు. లలితా సహస్రనామం భజన ఇవన్నీ జరుగుతూ ఉన్నాయి. ఇంకా నైట్ అవుతుందండి. ఈలోగా భజన ఇవన్నీ జరుగుతూ ఉంటే ఇలాగా రత్నాకర్ రావు గారు రావటం జరిగిందండి. ఇలాగా మేళతాళాలతో ఇలాగా స్వాగతం పలుకుతున్నారు ఆయనకి, రత్నాకర్ రావు గారికి. చూశారు కదా, మందిరం లైటింగ్స్తో చక్కగా అలంకరించారు. ఇదిగోండి ఇక్కడ వీళ్ళంతా ఇలాగ స్వాగత పలుకుతున్నారు. చాలా బాగా అనిపించిందండి ఆయన్ని చూడటం. నేను మా పెళ్ళైన కొత్తలో ఒకసారి పుట్టపర్తి వెళ్ళామండి, అప్పుడే స్వామిని చూసాము.
ఇప్పుడు వాళ్ళ అన్నయ్య గారి అబ్బాయిని చూశాను, ఎప్పుడూ చూడలేదండి. ఈ మందిరానికి రావటం కూడా ఇదే ఫస్ట్ టైము. ఇక మామయ్య గారు మా దమ్మపేటలో ఉన్నటువంటి సత్యసాయిబాబా మందిరానికి కన్వీనరు. ఇక మా మామయ్య గారు వెళదామని మా అందరినీ సత్తుపల్లి తీసుకువెళ్ళారు మందిరం ఓపెనింగ్ అని. ఇంకోండి ఈయనే రత్నాకర్రావు గారు. ఇక అందరితో మాట్లాడుకుంటూ అంతా పరిశీలించి మందిరం అంతా చూసుకుంటూ వస్తున్నారు. పక్కన వాళ్ళందరూ ఇలాగా ఆయనకి ఎక్స్ప్లెయిన్ చేస్తున్నారండి మందిరం గురించి ఇవన్నీ. పుట్టపర్తిలో ఉన్నటువంటి సత్యసాయిబాబా మందిరం దగ్గర ట్రస్ట్ ఉంటుంది కదా, అక్కడ ఈయన ట్రస్ట్ బాధ్యతలన్నీ తీసుకుంటారంటండి. ట్రస్ట్ ఇప్పుడు మెయింటైన్ చేసేది రత్నాకర్రావు గారే, సత్యసాయిబాబా గారికి సంబంధించినవన్నీ. పుట్టపర్తిలో అయితే చాలా సేవా కార్యక్రమాలు చేస్తారు. వైద్య సేవలు కానీ హాస్పిటల్స్, స్కూల్స్ అంతా బాగుంటుందండి అక్కడ, అన్నీ ఫ్రీగా చేస్తారు. ఇంకా ఈ రత్నాకర్రావు గారు వచ్చిన తర్వాత సత్తుపల్లి ఎమ్మెల్యే అయినటువంటి రాగమయి గారు, అలాగే మన తుమ్మల నాగేశ్వరరావు గారు కూడా వచ్చారు. మన తెలంగాణ మంత్రివర్యులు, వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు గారు కూడా వచ్చారు. ఇక వీరు ముగ్గురు కలిపి ఇలాగ పైన మందిరం ఓపెనింగ్కి పైకి వెళ్ళారు. అందరూ వెళ్ళటానికి కుదరలేదండి ఓపెనింగ్ చేసేటప్పుడు, నేను అందుకని వీడియో తీయలేదు. చాలామంది జనం అండి, అసలు ఖాళీ లేదు.
ఇక మొత్తం అలాగా అందరికీ నమస్కారం పెట్టుకుంటూ వెళ్తున్నారు. ఇక మందిరం ఓపెనింగ్ అయిన తర్వాత స్టేజ్ పైకి వచ్చి ఒక్కొక్కరు స్పీచ్ ఇచ్చారండి. చాలా బాగా మాట్లాడారు. ఎక్కడెక్కడ ఈరోజు మందిరాలు ఓపెన్ అయ్యాయి ఇవన్నీ చక్కగా చెప్పారండి. చాలాసేపు చక్కగా విన్నా కొద్దీ వినాలనిపించింది ఆయన స్పీచ్. చాలా చక్కగా చెప్పడం జరిగిందండి. ఇంకా మందిరం ఓపెన్ చేయడానికి వాళ్ళు అటు వెళ్ళారు. మేము ఇక మళ్ళీ వచ్చి ఇలాగా గ్రౌండ్లో కుర్చీలలో కూర్చున్నామండి.
చూసారు కదా ఎంతమంది జనమో, అసలు ఖాళీ లేదండి. ఎంతమంది జనాన్ని చూడటం నేను ఇదే మొదటిసారి ఇక్కడ ఇంతమంది ఉంటారు
నేను అనుకోలేదు. కోలాటం వాళ్ళు, సేవా కార్యక్రమాలు చేసేవారు, ఇలాగ చాలామంది వచ్చారండి. చాలా బాగా జరిగింది ఈ కార్యక్రమము.
ఈ కార్యక్రమానికి
వచ్చిన వారందరికీ కూడా భోజనాలు అవి ఏర్పాటు చేశారండి. చాలా నైట్ అయిపోయింది, చీకటి పడింది. మేము నైట్ ఇంటికి వచ్చేసరికి 11 అయిందండి. ఈవినింగ్ 5కి వెళ్ళాము. వెళ్ళిన తర్వాత ఇక
వచ్చిన ఇవన్నీ దర్శనము ఇవన్నీ చేసుకుంటూ
కూర్చొని ఉన్నాము. అసలు చాలా బాగా
జరిగింది. ఎప్పుడు వెళ్ళలేదు, బాగానే వచ్చాను అని అనిపించిందండి నాకు.
ఇంగోండి చూడండి, జనాన్ని అందరినీ చూపిస్తున్నాను మీకు ఒకసారి.
ఇక రత్నాకర్రావు గారితో ఫోటో అవి కూడా మా మామయ్య గారు వాళ్ళు దిగారు. ఇంకా మేమైతే ఇంకా స్టేజ్ పైకి వెళ్ళలేదండి, ఓన్లీ చూస్తూ ఉన్నాము, స్పీచెస్ అవి వింటూ ఉన్నాము. ఇంకా ఇది అయిన తర్వాత అక్కడ ఓపెనింగ్ అయిన తర్వాత ఇక స్టేజ్ పైకి తుమ్మల నాగేశ్వరరావు గారు, రాగమయి గారు, రత్నాకర్రావు గారు ఇలాగ అందరికీ నమస్కారం చేసుకుంటూ వచ్చారండి. వచ్చిన తర్వాత ఒక్కొక్కరు స్పీచ్ మాట్లాడారు. ఇదిగోండి ఇక్కడే అందరికీ నమస్కారం చేస్తున్నారు. భక్తులందరూ చక్కగా కూర్చొని వాళ్ళ స్పీచెస్ అవి వింటే చాలా మోటివేషన్ అనిపించింది. ప్రతి ఒక్కరూ సేవ చేయాలి, సేవా కార్యక్రమాల్లో ప్రతి ఒక్కరూ పాల్గొనాలి, అదే సత్యసాయి బాబా గారి మనకి చెప్పినటువంటి మార్గమని చక్కగా వివరించారు.
ఇంకా ఈ స్పీచెస్ ఇవన్నీ
అయిన తరువాత ఇంకా తుమ్మల నాగేశ్వరరావు గారు వెళ్ళిపోయారు. వెళ్ళిన తర్వాత రత్నాకర్రావు గారు కొద్దిసేపు అక్కడే ఉండి అంతా చూస్తూ కలిసిన వాళ్ళందరితో మాట్లాడుతూ ఉన్నారు. ఇదిగోండి ఇక్కడే స్టేజ్ పైన అంతా ఇలాగ అందరూ సేవా కార్యక్రమాలు నువ్వు అదే చెయ్యాలి ఇదే చెయ్యాలి అని ఏమీ లేదండి. అందరూ చక్కగా పాల్గొని
చక్కగా చేశారు. చాలా బాగా సక్సెస్ అయింది ఈ ప్రోగ్రాం మాత్రం.
చాలా మందిరాలు ఓపెనింగ్కి వచ్చాను. ఈరోజు ఖమ్మం జిల్లా
రావటం ఇదే మొదటిసారి అని స్పీచ్లో చెప్పడం జరిగిందండి రత్నాకర్రావు గారు. తుమ్మల నాగేశ్వరరావు గారు కూడా చక్కగా స్పీచ్ అవి ఇచ్చారు. ఇక అయిన తర్వాత అక్కడ హారతి అది అయిన తర్వాత ఇక మేము మందిరం పైన ఓపెనింగ్ జరిగింది కదండి. ఇదిగోండి ఇలాగ ఉంది మందిరం, చాలా బాగుందండి.
పుట్టపర్తిలో ఉన్నట్లే అనిపించింది. ఎదర ఇవన్నీ పాలరాతితో చేశారు, చాలా చక్కగా అలంకరించారు. చూశారు కదా ఎంత టైం పట్టిందో వీళ్ళకి
అలంకరించడానికి, ఆ భక్తితోనే అలంకరించారండి. చాలా బాగుంది. ఇక ఇక్కడ మేము
దర్శనం చేసుకొని ఇంకా భోజనాలకు బయలుదేరామండి. ఇదిగోండి మొత్తం చూడండి, పువ్వులతో చక్కగా అలంకరించారు. పుట్టపర్తిలో ఉన్నట్లే
అనిపించిందండి సేమ్. ఇక
ఇక్కడ అందరూ ఫొటోస్ అవి దిగుతున్నారు, వీడియోస్ అవి తీసుకుంటూ ఉన్నారు. మేమందరం కూడా అలాగా ఫొటోస్ అవి దిగి వీడియోస్ తీసుకొని ఇక భోజనానికి బయలుదేరి భోజనం
చేసాము. ఇంతమందికి భోజనం పెట్టారండి. ఇదిగోండి ఇక్కడే భోజనాలు చేసి ఇక ఇంటికి రిటర్న్ అయిపోయాం. అంతే ఫ్రెండ్స్, బాయ్. నా ఛానల్ని సబ్స్క్రైబ్.